హాయ్ అండి, welcome to my channel Ashritha world. Today recipe గోధుమ పిండితో కేక్. ముందుగా ఒక బౌల్లోకి గోరువెచ్చని పాలు ఒకటిన్నర కప్పులు యాడ్ చేసుకోవాలి. ఇందులోకి స్వీట్నెస్ కి సరిపడినంత డేట్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు డేట్స్ వేస్తున్నాను. ఇంకా కొంచెం స్వీట్ కావాలనుకుంటే ఒకటిన్నర కప్పుల వరకు డేట్స్ వేసుకోవచ్చు. ఇలా ఒక రెండు గంటల సేపు నానబెట్టుకోవాలి. టైం ఉంటే మనం ఐదు గంటల సేపు నానబెట్టుకుంటే ఇంకా మంచిగా నానిపోతాయి. చూసారు కదా, ఇలా పాలు డేట్స్ అన్ని మిక్సర్ జార్ లో వేసుకొని మంచి థిక్ పేస్ట్ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఎప్పుడైనా మనం కేక్స్ లో కంపల్సరీగా చక్కెర బెల్లం వాడతాం కదా, ఈ రోజు నేను చేసే కేక్ లో అస్సలు చక్కెర బెల్లం వాడకుండా డేట్స్ తో హెల్దీగా కేక్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. మనం పిల్లలకి రెగ్యులర్ గా స్నాక్స్ ఇస్తూ ఉంటాం కదా, అందులో ఒక కేక్ రెసిపీ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది చాలా హెల్దీ, పిల్లలు ఎంత తిన్నా కూడా ఏం కాదు. చూసారు కదా, ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం మిక్స్ చేసుకుని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. క్రీమీ టెక్స్చర్ వస్తుంది ఇది. ఇలా వస్తే మన కేక్ అనే స్వీట్నెస్ చాలా బాగుంటుంది. ఒక కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కట్ చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ అన్ని యాడ్ చేసుకోవచ్చు. పావు కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకటే సైడ్ తిప్పుకుంటూ మనం కేక్ బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. రెండు సైడ్లు తిప్పకూడదు. ఎప్పుడైనా కేక్ చేసేటప్పుడు ఒకే సైడ్ తిప్పుకుంటూ మనం బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలి. అలా అయితేనే పొడిపిండి ఉండకుండా పిండి అంతా పర్ఫెక్ట్ గా మిక్స్ అవుతుంది, కేక్ కూడా పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇక్కడ నేను ఎలాంటి మైదా వాడకుండా హెల్దీగా గోధుమ పిండితో చేస్తున్నాను కాబట్టి పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా తినేయొచ్చు. ఎందుకంటే ఇది అన్హెల్దీ కాదు కాబట్టి ఇష్టంగా ఎంత తిన్నా ఏం కాదు. మనం బెల్లం పంచదార లేకుండా ఇలా కేక్ చేసుకుంటే పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఈసారి న్యూ ఇయర్ కి మీరు కంపల్సరీగా ఇలానే కేక్ ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. చూసారు కదా, బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఈ టెక్స్చర్ వస్తే మన కేక్ అనేది పర్ఫెక్ట్ గా బేక్ అయిపోతుంది. ఇలా బేకింగ్ ట్రేలోకి కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి అంతా మంచిగా ట్రేకి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక కొంచెం పొడిపిండి యాడ్ చేసుకోవాలి. అక్కడక్కడ జల్లించుకోవాలి. ఇలా పొడిపిండి జల్లించుకోవడం వల్ల కేక్ అనేది ఎక్కడ కూడా అంటుకోకుండా ఉంటుంది. మనం ఇక్కడ ఎలాంటి ఓవెన్ యూజ్ చేయకుండా ఈజీగా గ్యాస్ పైనే కేక్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. సేమ్ ఓవెన్ లో చేసినట్టుగానే వస్తుంది. సరే కదా, ఇలా పొడిపిండి అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదా కేక్ బ్యాటర్, ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్ గా ఉంటుంది. డేట్స్ కాబట్టి కేక్ చాలా స్వీట్ గా ఉంటుంది. ఈసారి మీరు కూడా ట్రై చేసేయండి. కంపల్సరీగా ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అనేవి కట్ చేసుకొని వేసుకుంటున్నాను నేను. మీకు ఇష్టం ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పిస్తా, బాదం, కాజు, బ్లాక్ గ్రేప్స్ అన్నీ యాడ్ చేసుకున్నాను. ఎంత ఎక్కువగా వేసుకుంటే డ్రై ఫ్రూట్స్ అంత టేస్టీగా ఉంటుంది కేక్ అనేది. ఇలా ఒక బౌల్ హీట్ చేసుకొని అందులో స్టాండ్ పెట్టుకొని కేక్ బ్యాటర్ పెట్టుకొని మూత క్లోజ్ చేసుకొని ఒక వన్ అవర్ బేక్ చేసుకోవాలి. ఇది బేక్ అవ్వడం మాత్రం కొంచెం టైం ఎక్కువే పడుతుంది నార్మల్ కేక్తో కంపేర్ చేస్తే. ఇలా నైఫ్తో మనం కుచ్చి చూసినప్పుడు నైఫ్కి ఏం అంటుకోకుండా వస్తే మన కేక్ అనేది రెడీ అయినట్టు. పూర్తిగా చల్లారాక మనం నైఫ్తో ఇలా ఎక్కడ కూడా ట్రేకి అంటుకోకుండా ఒకసారి కట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల కేక్ అనేది అంటుకోకుండా పర్ఫెక్ట్ షేప్లో వస్తుంది. కేక్ మొత్తం చల్లారాక వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. బర్త్డేలకైనా న్యూ ఇయర్స్కైనా మనమే ఇంట్లో చాలా ఈజీగా కేక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో చూసి మీరు ట్రై చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకోసారి మీరు కేక్ ఎప్పుడూ బయట నుండి కొనకుండా మీరే ప్రిపేర్ చేసుకుంటారు. చూసారు కదా ఎంత ఫ్లఫీగా వచ్చిందో. మరి నచ్చిందా వీడియో మీకు? నచ్చితే కంపల్సరీగా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వంటకాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.